మనం ఎలా ఉండాలంటే వినువారు మాత్రమే ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈ వారము వాక్యం విన్నామంటే ఎంతో కొంత మనలో ఏమన్నా చెప్పండి, చెప్పట్లేదు. మార్పు రావాలి. పోయిన సంవత్సరం ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉంటుంది మన ఇల్లు. మన ఇంట్లో సామాన్లు ఏమైనా పెరిగితే పెరగవా? నీ బీరువాలో ఏంటి బట్టలు పెరిగితే పెరగవా? పెరిగితే పెరగవా? పోయిన జనవరికి ఏ బట్టలు ఉన్నాయో మళ్ళా వచ్చే జనవరికి అయ్యే బట్టలు ఉంటాయా? బట్టలు పెరిగితే పెరగవా? జాకెట్లు పెరిగితే పెరగవా? ఏమండి ఆభరణాలు పెరిగితే పెరగవా? చెప్పాలా? మరి అవి పెరిగినప్పుడు నీ భక్తి విషయంలో మార్పు ఎందుకు రావట్లేదు? నీ భక్తిని ఎందుకు పెంచుకోవట్లేదు? నీ విశ్వాసాన్ని ఎందుకు పెంచుకోవట్లేదు? మార్పు రావాలి. వాక్యం విన్నంటనే మార్చుకోవడానికి ఏమైనా ఉంటే, మార్చుకోవడానికి దేవుడు నీతో ఈరోజు ఏమైనా మాట్లాడితే ఖచ్చితంగా నువ్వేం చెప్పండి, ఆ మార్పుకి అవకాశం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నాది కాదు, నాది కాదు, నాది కాదు అనుకున్నావా? నువ్వు ఎంత సంపాదించు, నువ్వు ఎంత ఏంటి ఎంత కూడబెట్టు, చనిపోయిన మరుక్షణము ఎక్కడికి వెళ్ళిపోతా చెప్పండి? నరకానికి వెళ్ళిపోతాను. గుర్తుపెట్టుకో. పోయిన వారం ధనాపేక్ష గురించి వాక్యం చెప్తే నీకు మాట చెప్తాను. ఏమాట? నీ పొరుగు వానిది ఏది ఆశించుకో, ఆఖరికి నీ భర్తదైనా చెప్పాను లేదా? మరి ఎంతమందితో దేవుడు మాట్లాడో తెలియదు కానీ ఒక ఆవిడ ఉంది, ఈ వాక్యం నాది కాదు, నాది కాదు, నాది కాదు తోసేస్తుందంట వాక్యం. ఎవరండి అని అడగ జరిగిన సంఘటన సొల్లుకోపులు చెప్పడం నేను ఇక్కడ లేను, యథార్థ చెప్తాను. అయితే నేను మరలా ఎందుకో అంటే ఆ మాట మరలా లాస్ట్లో కూడా చెప్పాను. లాస్ట్లో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఆమెతో మాట్లాడాడు. ఆమె అంది, నన్ను అడిగింది, ఇలా అయ్యగారండి నేను చిన్న తప్పు చేశాను, ఈరోజు దేవుడు నాతో మాట్లాడు, మా ఆయన డబ్బులు నేను తీసేసాను. ఎవరు డబ్బులు తీసిందంట? చెప్పకుండా మీ ఆయన్ని తీసేసిన, చెప్పకుండా నీ భార్య డబ్బులు తీసేసిన, చెప్పకుండా మీ చిన్నాన్న డబ్బులు తీసేసిన, చెప్పకుండా ఏమండి నీ నీ బిడ్డల డబ్బులు కాసేసినా, నేను చెప్తున్నా బలిపెడి నుండి నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ఆమె కనిపించిందంట, తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, ఇది తప్పు అని దేవుడు మాట్లాడుతున్నాడంట. నాతో అంది, అయ్యా నన్ను ఏం చేయమంటారు అని అంది. నేను ఆ చెల్లితో అన్నాను, అమ్మా నేను చెప్పినట్టు చేయి, అమౌంట్ ఎంత అంటే పెద్దదే అయ్యగారు. అమౌంట్ ఎంత అంటే పెద్దదే, ఎక్కువే అంట. నేను అన్నాను, అయితే అమౌంట్ మీ ఆయనతో చెప్పుకో, అయ్యా నీ దగ్గర నేను డబ్బులు నీకు తెలియకుండా తీసాను, ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమిస్తావని అడుగు, మీ ఆయన క్షమిస్తాడు, క్షమిస్తే ఆ పాపాన్ని ఒప్పించుకున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ చెల్లి వెళ్ళింది, ఇంటికి వెళ్ళింది, తన భర్తతో చెప్పింది. తన భర్త అనుకున్నాడు, ఓ వందో ఇరవై తీసి ఉంటుంది మా ఆవిడ అనుకున్నాడు.
ఆ చెల్లి ఒప్పుకుంది, ఆ తమ్ముడు క్షమించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. డబ్బులు ఎంత నడకండి, ఆ చెల్లి నాకు చెప్పింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మరొకసారి చెప్దాం గట్టిగా. వాక్యము నీతో మాట్లాడాలి, వాక్యము నీలో మార్పుడు తీసుకుని రావాలా, వాక్యము నీలో ఏంటి క్రియ జరిగించాలా. అందుకని దేవుడు అన్నాడు, ఇదిగో మీరు వినువారు మాత్రమే ఉంటే ప్రయోజనము ఏమీ లేదు. ఏటకెళ్ళామండి ఏటకెళ్ళామండి అంటే ఏమి వెళ్ళావు? వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? మొన్న ఒక ఆయన అడిగాను, ఏటకెళ్ళారంటే వెళ్ళాము కానీ వల వేయలేదంట. వెళ్ళాము కానీ వల వేయలేదంట. వెళ్ళినోడు ఏం చేయాలా? వల వేయాలి. వెళ్ళినోడు ఏం చేయాలా? ఏంటి సంద్రం అంతా తిరగడానికి వెళ్ళి నువ్వు లేదా షికారు చేయడానికి వెళ్ళావా? ఏదో టైంలో ఎక్కడో చోట ఆయన వల వేస్తేనే నీవు నిరీక్షణతో ఎదురు చూస్తున్న ఆ నిరీక్షణకి నా తండ్రి ప్రతిఫలం ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వినండి పిల్లరా, విన్న దానిని క్రియలలో చూపించాలి. చాలా మంది క్రియలలో చూపించడం లేదు. మరొక జాగ్రత్త చెప్తాను, మరొక జాగ్రత్త చదవండి. మార్కు సువార్త పదమూడో అధ్యాయము, మార్కు సువార్త పదమూడో అధ్యాయము ముప్పై మూడో వచనం. ఏం పడాలంట? జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రార్థన విషయంలో ఎలా ఉందో చెప్పండి. మనము చెప్పాలి చెప్పాలి వెనకాల నా వైపు చూడాలి, నా వైపు చూడాలి. ప్రార్థన విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి. గుర్తుపెట్టుకుని ఇప్పుడు ప్రార్థన లేకపోతే క్రైస్తవుడు సచ్చినోడితో సమానం. ఒక బుడ్డి వెలగాలంటే, దీపము బుడ్డి వెలగాలంటే లోపల ఆయిల్ ఉండాలి, ఖచ్చితంగా ఆయిల్ ఉండాలి, ఒత్తోటి ఉండాలి. ఏమండి, ఒక పక్షి ఎగరాలంటే అండి, ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాగైతే అవసరమో, ఏమండి ఏమండి ఆ యొక్క క్రైస్తవుడి లోకములు వెదగాలంటే ప్రార్థన ఎంత అవసరమో వాక్యము కూడా అంతే అవసరము. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను వాక్యము వినను, ప్రార్థన ఒకటే చేస్తానంటే ఖచ్చితంగా పడిపోతాం. లేదు నేను వాక్యం వింటాను ప్రార్థన చేయనంటే ఖచ్చితంగా పడిపోతాం. రెండు కూడా క్రైస్తవునికి అవసరము. వాక్యము దేవుడు నీతో మాట్లాడితే, వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడితే, ప్రార్థన ద్వారా నువ్వు మోకాలేసి దేవునితో మాట్లాడేది ప్రార్థన. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రార్థన విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. సమూయేలు అంటాడు, సమూయేలు గ్రంథంలో, ఇదిగో నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయకపోతే నేను సచ్చినోడితో సమానం, నేను చచ్చిపోయినట్టే, నేను పాపం చేసినట్టే అంటాడు. అంటే ప్రార్థన చేయకపోతే ఏం చేసినట్టు? పాపం చేసినట్టు. ఎన్నో రాత్రులు మనము ప్రార్థన చేయకుండా పడుకునే రాత్రులు ఉన్నాయి. బలహీనంగా ఉండిపోయి నీరసంగా ఉందని చెప్పేసి ఏమంటే అన్ని పనులు చేస్తాం, కానీ ఏం చేయం చెప్పండి? అలసిపోయామని ప్రార్థన చేయము.
ఏంటి నడుము నొప్పిగా ఉందని ప్రార్థన చేయము, కాళ్ళు పీకుతున్నాయని ప్రార్థన చేయము, ఇబ్బందిగా ఉందని ప్రార్థన చేయము. బైబిల్ సెలవిస్తుంది, సమూయేలు అన్నాడు, ఇదిగో ప్రార్థన చేయకపోతే నేను ఏం చేసినట్టు? పాపము చేసినట్టు. క్రైస్తవుడు ఏమండి మెలకువగా ఉండాలి. అందుకంటున్నాడు జాగ్రత్త పడుడి. ఏ విషయంలో జాగ్రత్త పడాలి? ప్రార్థన విషయంలో జాగ్రత్త పడాలి. నువ్వు అనుకున్న ప్రతి దానిలో వినబడిన దేవుడు నీకు చేస్తున్న ప్రతి విషయంలో కూడా ప్రార్థన లేకుండా ఒక అడుగు ముందుకేయడానికి వీల్లేదు. వ్యాపారం చేస్తున్నావా? ప్రార్థన మొదట ఉండాలి. పెళ్లి చేస్తున్నావా? ప్రార్థన మొదట ఉండాలి. ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావా? ప్రార్థన మొదట ఉండాలి. ప్రార్థన లేకుండా ఏది నువ్వు మొదలు పెట్టడానికి వీల్లేదు. ప్రార్థన ఎలాంటిదంటే పిల్లరా, ఎంత గొప్ప కార్యమైనా చేయగలదు. గడిచి ఎక్కడైతే మనం తల దించుకుంటామో అక్కడ మరలా దేవుడు హెచ్చించే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రార్థనే ప్రతి దానికి పరిష్కారం. ప్రార్థన లేకపోతే మనం ఏది సాధించలేము. ఒక్కొక్కసారి అండి ఒక్కొక్కసారి తల దించుకునే పరిస్థితులు వస్తాయి, ఒక్కొక్కసారి అండి అవమానాలు వస్తాయి. వచ్చినంత మాత్రాన మనము కృంగిపోవడానికి వీలు లేదు. సాతాను అనిపిస్తూ ఉంటుంది, ఇదిగో నీ పని అయిపోయింది, ఇదిగో దేవుడు ఎంత గొప్పడంటే, నేను చెప్తున్నాను, ప్రార్థన నీ జీవితంలో ఒక భాగం అయిపోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రార్థన నీ దైనందిన జీవితంలో ఏమంటే ఒక ఒక భాగం అయిపోవాలి. చదువుకున్నప్పుడు చూడండి, మనము చదువుకునే కుర్రోళ్ళు చాలా మంది టైం టేబుల్ వేసుకుంటారు. ఆరు గంటలు లేవాలి, ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పిఎస్ చదవాలి, ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు మ్యాథ్స్ చేయాలి, తెల్లవారుజాము లేచి మనకి కష్టమైన సబ్జెక్టు చదవాలని టైం టేబుల్ వేసుకుంటాం. నేను అడుగుతున్న మిమ్మల్ని ఒక ప్రశ్న, రోజు ఉదయం లేచిన వెంటనే ముఖం కడిగి టిఫిన్ చేయాలని ఎవరైనా మీకు చెప్తారా? టిఫిన్కు ముందు ఏమండి, టిఫిన్ తినడానికి ముందు ముఖం కడగాలని ఎవరైనా మీకు చెప్తారా? ఏమండి ఏమండి ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఏమండి కొత్త బట్టలు వేసుకునే ముందు స్నానం చేయాలని ఎవరైనా చెప్తారా? చెప్పరా. మరి ఎందుకు చేస్తున్నావు? అది నీ జీవితంలో ఒక భాగం అయిపోయింది. టిఫిన్కి ముందు ఏం చేయాలి చెప్పండి? బ్రష్ చేయాలి. దైనందిన జీవితంలో నీ జీవితం బాగుండాలంటే, నీ బ్రతుకు బాగుండాలంటే, నీ వ్యాపారం బాగుండాలంటే, నేను చెప్తున్నా దైవజనుడిగా, ప్రార్థన నీ జీవితంలో ఒక భాగం అయిపోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ రోజు మనం అన్నీ చేస్తాం, కానీ ప్రార్థన ఒకటే చేయాలి. అన్నీ చేస్తాం, ప్రార్థన అనేసరికి మన అడుగు ఒక్క అడుగు వెనక్కి వెళ్ళిపోతుంది. అలసిపోయానండి, బలహీనంగా ఉందండి, పని ఉందండి, చేయలేకపోతున్నానండి, ఈ మధ్యన నా జీవితంలో ప్రార్థన తక్కువైపోయిందని అంటాం. తిండి తక్కువైపోయిందని ఎప్పుడైనా అంటామా? బట్టలు తక్కువైపోయిన ఎప్పుడైనా అంటామా? మా ఆయన అండి వస్త్రాలు కొనడం తక్కువైపోయిందని ఎప్పుడైనా అంటామా? ఏమంటాము? అవునండి, నిజంగానండి, ప్రార్థన ఏమైపోయిందంట? తక్కువైపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రార్థన ఎలాంటిదంటే నా ప్రియం, పెంట కుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.